చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రెమిసెస్ కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమం వద్దకు వి చేయబోతూ ఉన్నారు మనం విజువల్స్లో చూడొచ్చు తమ బిజీ స్కెడ్యూల్లో కూడా ఈరోజు ప్రతిభ కనపరిచినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా అవార్డ్స్ని అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ ఇంత ఆంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక విజన్తో లీడర్షిప్తో విద్యా రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళటం ఉంది ఉపాధ్యాయులు అధ్యాపకులు వారు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ను ఇప్పుడు విజిట్ చేసేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం బెస్ట్ ప్రాక్టీసెస్ అని 25 స్కూల్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ టెక్నికల్ అట్లా గ్రూప్స్ చేసి వాళ్ళు వాళ్ళు చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ ని రాయమని సార్ ఈ రోజు కొంతమందిని మనం ఇంటరాక్షన్ కూడా డైస్ మీద వాళ్ళతో మాట్లాడుతుంది సార్ ఈచ్ ఆఫ్ దెమ్ వాళ్ళు కామన్ పారామీటర్స్లో ఆల్రెడీ బాగా చేస్తున్నారు అటెండెన్స్ అకాడమిక్స్ ఇది కాకుండా మీరు మంచిగా ఏం చేశారు అని వాళ్ళని అడిగితే వాళ్ళు రాసిన స్వయంగా వాళ్ళు మీరు రేపు రాబోయే రోజుల్లో నాలెడ్జ్ ఎకానమీగా అంటే ఫ్యూచరిస్టిక్ సిటిజన్ ఉపయోగపడేటిగా తయారు చేయాలంటే అందరూ మీ బ్రెయిన్సే కాదు వీళ్ళందరూ ఆలోచిస్తే హౌ దే ఆర్ గోయింగ్ టు గివ్ ఐడియాస్ హౌ దే ఆర్ గోయింగ్ టు ప్రిపేర్ ఈ స్టూడెంట్ ఈ చేస్తే వాళ్ళు కూడా కష్టపడి పని చేయక ఇవన్నీ వాళ్ళు తయారు చేసిన పాయింట్స్ ఇంటర్ టెక్నికల్ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్ మోస్ట్ ఆఫ్ మై హాలిడేస్ ఇఫ్ మీ స్టూడెంట్స్ అయిదారు ఇంకా రెస్పెక్ట్ అవుతుంది కండక్టెడ్ నైట్ క్లాస్ ఫర్ ఎస్ఎస్సి స్టూడెంట్స్ రేస్ సిక్స్టీన్ ల్యాక్స్ మీడియా ఫ్రెండ్స్ రెడింగ్ గుడ్ వేడ్ అవ్వండి అదే అదే పదహారు లక్షలు వాళ్ళు సొంతంగా రేస్ చేశారు సోషల్ మీడియా ఫ్రెండ్స్ అంటే అంటే వాళ్ళు సోషల్ మీడియా వీళ్ళందరూ కొంతమంది ఉపాధ్యాయులకి సోషల్ మీడియా ఫాలోయింగ్ కూడా ఉంది సార్ అక్కడ వాళ్ళు అప్పీల్ చేసి డబ్బులు రేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు విజయ్ గారు సో స్కూల్కి వచ్చేటప్పటికి ఏమైనా డొనేషన్స్ కావాలన్నా ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి కనెక్ట్ అవ్వడం సార్ వాళ్ళు వాళ్ళు కలెక్ట్ చేసి లైబ్రరీస్ పెట్టడం సార్ బుక్స్ డొనేషన్ అడగడం సో తెలుసు అని బుక్స్ డైరెక్ట్లీ ఇప్పుడు ఎవ్రీ టీచర్ సోషల్ మీడియాలో ఈ పిల్లలు ఇచ్చే క్రియేటివ్ పెట్టి దే కెన్ ప్రమోట్ దట్ బస్ విల్ బిజినెస్ అవుతుంది అలాంటి వాళ్ళు ఇక్కడ క్రియేటివ్ సిటీలో కూడా బెటర్ అదే అడిగారు అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంటే దాన్ని ఇంకొంచెం పై కూడా తీసుకెళ్ళచ్చు అక్కడ వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి సోషల్ మీడియాలో కూడా ఆ డబ్బులు కూడా మొబైజ్ చేసి అదే కాకుండా వీళ్ళకు కూడా పిల్లలకు కూడా వీళ్ళ ఐడియాస్ కూడా పార్టిసిపేట్ చేయమంటే వీళ్ళు మేనేజ్ చేయకూడదు సోషల్ మీడియా మీరు ఎవరీ స్కూల్ సోషల్ మీడియా కూడా కమర్షియలైజ్ చేయించాను ఎదిగే కనీసం ఒక రెండు మూడు వందల కోట్లు వస్తారు ఒక స్కూల్కి ఒక అకౌంట్ టీచర్స్ అందరూ ఉంటారు వాళ్ళ కాంట్రిబ్యూషన్ సార్ ఇది ట్రాన్స్లేట్ చాట్ జీపీటీ అడగాలి యాక్చువల్లీ ట్రాన్స్లేట్ జింగ్ చేస్తారు ఇది ఇంటర్మీడియస్ కృత ఇంటర్మీడియట్కి వస్తానే మీరు గేర్ మార్చి కొంచెం స్ట్రెంగ్ చేసి సార్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళిపోవాలి సార్ ఇయర్ స్టార్టెడ్ సార్ మేడం ఆల్సో షోన్ ఇంప్రూవ్మెంట్ ఇన్ అడ్మిషన్ సార్ ఇన్ ఇంటర్ గవర్నమెంట్ అలాంటి ఫ్యాకల్టీ మెంబర్స్ తయారు చేసి వాళ్ళు స్పెషల్గా ఫోకస్ చేయాలి ప్రైవేట్ కాలేజ్ ఎంత చేస్తున్నాయో ఆ యాంగిల్ మీకు రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు నేనేమన్నానంటే రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే తీసుకొని అక్కడ క్వాలిటీ పీపుల్ అక్కడ పంపిస్తారు ఆర్ అదర్వైజ్ విల్ క్రియేట్ సమ్ స్కూల్స్ ఓన్లీ క్వాలిటీ పర్సన్స్ టాపర్స్ అక్కడ పంపిస్తారు సార్ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ స్టాక్ మేడం గారు ఈస్ నౌ ఇంప్లిమెంటెడ్ సార్ మీరు ఈ స్టూడెంట్ ట్రాకింగ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఎక్కడ ఉన్నారు క్యాటగరైజేషన్ సీమ్థింగ్ డూంగ్ స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చారు సార్ ఎవరికైతే హ్యాండ్ హోల్డింగ్ కావాలో వాళ్ళకి హ్యాండ్ చేస్తాం బ్రిడ్జ్ కోర్సెస్ చేస్తాం అదంతా విజ్ జస్ట్ స్టార్టర్స్ మీరు అన్నట్టు టాపర్స్ ఎట్లా సోషల్ వెల్ఫేర్ ప్రిపేరింగ్ అల్టిమేట్గా ఒక టెన్ పర్సెంట్ వీళ్ళు క్యాచ్ చేసే పరిస్థితికి వస్తున్నా అక్కడ ఏం చేస్తుందంటే బెస్ట్ స్కూల్స్ అనే పెట్టేసి అక్కడ బెస్ట్ ఫ్యాకల్టీ పెట్టి దానికి స్పెషలైజేషన్ చేయండి విల్ గివ్ మనీ హాస్ విల్ డూ దట్ టైం టైమింగ్స్ చేస్తున్నాం సార్ ఎర్లియర్ నైన్ థర్టీ టు ఫోర్ ఉండేది కాలేజెస్ ఇప్పుడు నైన్ టు ఫైవ్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ అవర్ ఎక్స్ట్రా ఏముందో అక్కడ కాంపిటేటివ్ కోచింగ్ ఐడియా కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్ చేశారు దే గాట్ అవుట్ కమ్ అదే ఎగ్జాక్ట్లీ అవుట్ పుట్ కమింగ్ అవుట్ కమ్ మాటం చెప్తా నాకు ఈ రోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆల్్రెడీ ఏది వచ్చింది అదే నేషనల్ లెవెల్ ఎన్ఆర్ఎఫ్ ఎన్ఆర్ఎఫ్ ఆంధ్ర యూనివర్సిటీ కేఎం ఫోర్త్ సర్ ఒకటే వచ్చింది మీకు రెండే వచ్చే పదహారు వచ్చే తమిళనాడు వేర్ ఐఎమ్ ఆస్కేమ్ సమ్వేర్ వేర్ ఒకప్పుడు నేను తోమే కొంచెం వచ్చాను తగ్గిపోయాను సార్ టెక్నికల్ సార్ టెక్నికల్ కనీషన్ సార్ వన్ టెక్నికల్ ఈ ని ఎంత వరకు ఎంతవరకు పేరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు సార్ మనకి ఆల్ ఐటిఐ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ లింకేజ్ ఉంది సార్ ఇండస్ట్రియల్ లింక్ ఇవ్వకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు వేయగలుగుతున్నారు సార్ మనకి ఎయిటీ త్రీ కి ఆల్ ఐటీఐస్ ఎవరింగ్

సార్ అల్ టెలియూ వాట్ రీడింగ్ సార్ వన్ ఐటీఐ పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు బ్రోకన్ ఇవ్వాలి సార్ అండ్ సెట్ దాట్ బేస్డ్ ఆన్ స్వర్ణాంధ్ర విజన్ ఏ జిల్లాకి ఏమొస్తున్నా తీసుకుని అక్కడ ఇన్పుట్ ఇవ్వాలి దెన్ కంపెనీస్